ఉద్యమకారుల ఐక్యత తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత అమలు చేయాలి తెలంగాణ ఉద్యమకాలకి చిన్నామీలను వెంటనే అమలు చేయాలి తెలంగాణ ఉద్యమకాలకి చిన్నామీలను వెంటనే ఏర్పాటు చేయాలి కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి ఉద్యమకాలి గుర్తించడానికి కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి తెలంగాణ ఉద్యమకాల సంక్షేమ బోర్డుని వెంటనే ఏర్పాటు చేయాలి తెలంగాణ ఉద్యమకాల సంక్షేమ బోర్డుని అమలు చేయాల ఇరవై శాతం కోటాని సంక్షేమ పథకాలలో అమలు చేయాలి సంక్షేమ పథకాలు ఇరవై శాతం కోటాని ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బషీర్ బాగ్లో లో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్న అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో పెట్టినట్టు తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం అయితే పెన్షన్ సౌకర్యం అయితే మేము అధికారంలో వస్తే రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని హామీ పెట్టడం జరిగింది హామీ కూడా ఉట్టి పెట్టలే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆ రోజు ప్రధాన భూమికిని పోషించి తెలంగాణ పార్టీ అయినా ఇచ్చిన పార్టీగా తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీరైనా మేనిఫెస్టోలో పెట్టండి అని కాంగ్రెస్ పార్టీని అడిగితే ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఆ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని కూడా రాహుల్ గాంధీ గారు టూ గ్యారెంటీ హామీలని రిలీజ్ చేయడం జరిగింది ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే కలిసి ఎమ్మెల్యేకి ఇస్తున్నాం హనుమంతరావు గారు కలిసి గారు కలిసినాం జానారెడ్డి గారిని కలిసినాం అందరిని పెద్దలందరినీ కూడా కలిసినాం అద్దంకి దయాకర్ గారిని వాళ్ళని మీటింగ్ కూడా పిలిచి మీటింగ్లో కూడా పెట్టడం జరిగింది అయినా ప్రభుత్వం నుంచి ఉద్యమకారుల మీద ఒక స్పష్టమైన ప్రకటన రావటం లేదనే ఆందోళనతోనే ఈరోజు ఇంత ఇందుకు ఇదంతా మరి జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు ఈ యొక్క మేనిఫెస్టోలో ప్రకటించినది కూడా రాహుల్ గాంధీ గారు మరి రాహుల్ గాంధీ గారికి తెలియజేద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు రాహుల్ గాంధీ గారికి ఈ లేఖని రిలీజ్ చేస్తున్నాం దయచేసి అందరు కూడా తల కూడా చేసుకోవడం రాహుల్ గాంధీ గారికి వాళ్ళు ఢిల్లీలో ఉంటారు కాబట్టి చాలా మంది మీడియా ప్రజలు కూడా ఎట్లా మీరు ఎట్లా పంపిస్తారు అది అనుకోవచ్చు రాత్రినే మేము ఎక్స్లో పెట్టడం జరిగింది అంటే ట్విట్టర్ ఉంటే ఇంతకుముందు ఎక్స్లో రాహుల్ గాంధీ గారికి పెట్టడం జరిగింది మెయిల్ కూడా చేస్తున్నాం త్వరలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా మేము లో ఢిల్లీ ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నాం అది ఈ సందర్భంగా అన్న ఈ సందర్భంగా మీడియా ముఖంగా రాహుల్ గాంధీ గారికి లేఖని విడుదల చేస్తున్నాం ఈ లేఖ ఇంగ్లీష్ లో కూడా రాయటం జరిగింది రాహుల్ గాంధీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీ మీద మాకు గౌరవం ఉన్నది ఉద్యమకారుల అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టినందుకు మీ మీద ఇంకా గౌరవం పెరిగింది ఈరోజు సోనియా గాంధీ గారిని తెలంగాణ తల్లిగా భావించుకుంటున్నాం అందరూ అయినా కానీ ఈరోజు మీరు ఇచ్చిన హామీలు దాదాపు రెండు సంవత్సరాలుగా వస్తుంది ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉండటానికి ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కావడానికి ప్రధాన కారణం తెలంగాణ ఉద్యమకారులు ఈరోజు మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని మొట్టమొదటిగా అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది సరే టూ ఇయర్స్ అయిపోయింది ఇప్పటికైనా మీరు మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి తెలియజేసి హామీలని అమలు చేయాలని మీరు ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వానికి సూచన చేయాల్సింది కూడా రాహుల్ గాంధీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఒకటే చెప్తున్నా ఎవరు ఆందోళన పడవద్దు అధైర్యపడవద్దు ఎందుకు అంటే గత ఏడు సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పిడిగడి మందితో మొదలై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల కమిటీలను కలిగి ఉండి ముప్పై మూడు జిల్లాల్లో తెలంగాణ ఉద్యమకాల గొంతుకుగా పనిచేస్తున్నటువంటి ఏకైక బలమైన సంఘం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఈరోజు రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తారని ఆశాభావంతో ఉన్నాం ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఉద్యమకాలతో ఏం కాదు మేము చేయకపోయినా ఏం కాదనుకుంటే కాంగ్రెస్ పార్టీకి జరగబోయే నష్టాన్ని కూడా వాళ్ళే బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంటుంది ఈరోజు మేము చెప్తున్నాం క్లియర్గా తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ మీద మాకు గౌరవం ఉన్నది మేనిఫెస్టోలో పెట్టినందుకు గౌరవం ఉన్నది కానీ మీరు ఇచ్చిన హామీలను ఇట్లనే నాంచుకుంటూ పోతే మాత్రం ఉద్యమకారులు ఎందుకంటే దాదాపు డెబ్బై సంవత్సరాలు అయిపోయి చివరి దశలో ఉన్నారు ఉద్యమకారులు ఎందుకంటే కనీసం వాళ్ళకైనా సిక్స్టీ నైన్ ఉద్యమకారులైనా సిక్స్టీ ఇయర్స్ పైన వాళ్ళకైనా మొదటి దశలో మీరు చేయండి ఎందుకంటే వాళ్ళు బతుకున్నప్పుడే తెలంగాణ స్వతంత్ర సమరయోధులుగా గౌరవించబడాలి ఈరోజు ఈరోజు భారతదేశ స్వతంత్రం కోసం ఆ రోజు ఉద్యమాలు చేసిన వాళ్ళని మనం ఏ విధంగా దేశ స్వతంత్ర సమరయోధులుగా గౌరవించుకుంటున్నామో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమాలు చేసిన వాళ్ళని తెలంగాణ స్వతంత్ర సమరయోధులుగా మన అందరం కూడా గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ఈరోజు వయసు మీద పడి చివరి దశలో ఉన్నవాళ్ళు వాళ్ళు సంతోషంగా నేను తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన నేను తెలంగాణ రాష్ట్ర సాధకులుగా చనిపోతున్నాని గౌరవ గర్వంగా గౌరవంగా చనిపోతారు కాబట్టి మీరు ఆ అవకాశాన్ని కల్పించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉన్నది మీరు ఇంకా డిలే చేస్తే చాలా ఉద్యమకారులు ఆందోళనతో ఉన్నారు ఇంకా మీ మీద ఇంకా రోజు రోజుకి అసంతృప్తి పెరిగే అవకాశం కూడా ఉంటుంది ఎందుకు అంటే మొట్టమొదటిగా చేయాల్సిన బాధ్యత ఉద్యమకాలకు ఇచ్చిన హామీలని అమలు చేయాలి మీరు కానీ మరి ఎందుకు లేట్ చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదు ఈరోజు మీరు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కూడా చెప్తున్నారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మేము అర్థం చేసుకుంటున్నాం మీరు చెప్పే కూడా వాస్తవాలే కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎటువంటి భారం పడకుండా ఏమి చేయాలో తెలంగాణ ఉద్యమకాల ఫోరం మీకు స్పష్టంగా చెప్తుంది ఈరోజు మీరు ఒక కమిటీ వేయండి కమిటీ వేసి ఉద్యమకాన్ని గుర్తించి గుర్తింపు కాడలేవ్వండి ఈరోజు చాలామంది మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు వాటి కోసం ఆశపడట్లే మెజార్టీ సభ్యులు మేము ఆత్మగౌరవంతో తెలంగాణ రాష్ట్ర సాధకులుగా గౌరవించబడాలని భావిస్తున్నారు ఈరోజు మా పిల్లలు కానీ మా మనవరాలు కానీ మా తాత తెలంగాణ రాష్ట్ర స్వతంత్ర సంరేధులు రాష్ట్ర సాధకులు లేకపోతే మా నాన్న రాష్ట్ర సాధకులు అని వాళ్ళు గర్వంగా చెప్పుకునేటట్టు మీరు ఒక కమిటీ వేసి వాళ్ళకి గుర్తింపు కార్డులు వాళ్ళు దానికి ఎటువంటి ఖర్చు లేదు అదేవిధంగా మీరు రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం ఆమె అన్నారు ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో కొన్ని వేల లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి మరి వాటిని ఇవ్వడానికి ప్రాబ్లం ఏముంది కాబట్టి మీరు అన్నట్లు ఆర్థిక భారం లేకుండా అది కూడా మీరు ఇమ్మీడియట్గా ఉద్యమకారు ఇప్పుడు ఇప్పుడు చెప్పట్లే మీరు మొట్టమొదటిగా ఒక కమిటీ వేయండి కమిటీ వేసి ఉద్యమకాలని గుర్తించి గుర్తింపు ఇవ్వండి అదేవిధంగా ఈరోజు సంక్షేమ పథకాలు మీరు రాజు వికాసం కానీ ఇందిరమేళ్ళలో ఇరవై శాతం వాటా ఉద్యమకాలకి ఇవ్వండి దానికి ఎటువంటి ఖర్చు లేదు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయండి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి దానికి మీకు ఎంత వీలు అంత బడ్జెట్ పెట్టండి అంతేగాని మీరు ఉద్యమకారులకి మాకు అవసరం లేదు మళ్ళీ ఎలక్షన్లప్పుడు మేము ఉద్యమకారుల గురించి చూసుకుంటామంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో తెలంగాణ ఉద్యమకారులు తమ సత్తా చూపెట్టుతారు అదేవిధంగా ఈడ మీరు జూబ్లీల్స్ ఎన్నికలలో జూబ్లీల్స్ ఎన్నికలలో తప్పనిసరిగా గెలవాలని మన ఖర్గే గారు చెప్పారు రాష్ట్ర పరిశీలక రాదు కూడా మీనాక్షి నటరాజన్ గారు చెప్పడం జరిగింది మరి మీరు ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తే మీరు ఎట్లా గెలుస్తున్నారని కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నాం ఈరోజు జూబ్లీ హిల్స్ నుండే పెద్ద ఎత్తున మా ఇంద్ర కుమార్ అన్న గారు అదేవిధంగా మన అన్నగారు అందరి నాయకత్వంలో చంద్రశేఖర్ అదేవిధంగా మన అన్నగారి ఆధ్వర్యంలో అందరు కూడా ఈరోజు రావటం జరిగింది అంటే ఈరోజు జూబ్లీ హిల్స్ లో బలమైన ఉద్యమకారులు ఉన్నారు రేపు మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే జూబ్లీ హిల్స్ ఎన్నికలలో కూడా తెలంగాణ ఉద్యమకారులు పోటీ చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా ఈ యొక్క చెప్తున్నా అదేవిధంగా రేపు గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లు రాబోతున్నాయి మరి గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో కూడా మీరు గెలవాలి రావాలి అంటే మరి ఎట్లా గెలుస్తారో మీరు ఒకసారి ఆలోచించుకోవాలి ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు అంటే పిడికేడి మంది కాదు అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అంటే ఏదో ఒక పిడికడి మందితో ఏర్పాటైనటువంటి అయినటువంటి బషీర్ బాగ్లో సుందర విజ్ఞాన కేంద్రంలో ఎక్కడో ప్రెస్ క్లబ్లలో ప్రెస్ మీట్లు పెట్టే సంఘం కాదు ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో కమిటీలతో మండలాల కమిటీలతో వేలాది మంది సభ్యత్తుల ఉన్నటువంటి సంఘం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఈరోజు ఉద్యమకారులు కూడా ఒకటే తెలియజేస్తున్నాం ఈరోజు అనేక మంది తెలంగాణ ఉద్యమకాల కోసం పనిచేస్తాం హామీల కోసం పనిచేస్తా ఉంటారు మేము స్వాగతిస్తున్నాం ఉద్యమకాల కోసం ఎవరైనా పని పని పనిచేసుకునే అర్హత ఉంది హక్కు ఉన్నది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ఉన్నది కానీ ఉద్యమకాల పేరు చెప్పుకొని పైరు చేసుకుందాం లేకపోతే నామినేట్ పదవులు తెచ్చుకుంటా అంటే మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఈరోజు ఏడు సంవత్సరాలుగా మా ఉద్యమకాల ఫోరం నాయకులు అందరూ కూడా రాత్రింబవులు ఎండనగా వాడనుక ఉద్యమకారులను ఐక్యవరిస్తూ ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ మండలాలు తిరుగుతూ ఉద్యమకాలను చైతన్యం చేస్తూ ఉద్యమకాల అంశాన్ని ఎజెండాగా మార్చినాం ఆ రోజు మేము తిరుగుతున్నప్పుడు నవ్విన వాళ్ళు ఇది ఉద్యమకాల అంశం అవుతుందా కాదని నవ్విన వాళ్ళు వీళ్ళు ఉద్యమకాల సంక్షేమ బోర్డు అంటున్నారు అవుతుందా కాదని పగలబడి నవ్విన వాళ్ళు కూడా ఈరోజు ఉద్యమకారుల పేరు చెప్పుకొని ఈ యొక్క ఉద్యమకాల అంశంని హైజాక్ చేసి ఏదో చేద్దామని భావిస్తున్నారు ఈరోజు తెలంగాణ ఉద్యమకారులంతా అమాయకులు కాదు ఈరోజు ఉద్యమకాల కోసం ఎవరు గత ఏడు సంవత్సరాలుగా పనిచేస్తున్నారో వాళ్ళకి తెలుసు ఈరోజు కొంత కుట్రలు కూడా జరుగుతున్నాయి ప్రభుత్వం మాకు చెప్పింది ఒక కమిటీ వేస్తున్నాం కమిటీలో రండి మీరు సభ్యులు అంటే ఎవరండి మాట్లాడింది ఉద్యమకాల కోసం ఈరోజు బషీర్బాబు ప్రెస్ మీట్ సాక్షిగా చెప్తున్నాం ఈరోజు తెలంగాణ ఉద్యమం ఒకటి ఉద్యమకాల ఆత్మగౌరవం కోసం సంక్షేమం కోసం జరుగుతుందా అది ఒక వేరే ఉద్యమం మీరు ఉద్యమ నాయకులు మేము గౌరవిస్తాం తెలంగాణ ఉద్యమ కోలో మీరు త్యాగాలు ఉన్నాయి మీరు పోరాటాలు చేసారు తెలంగాణ రాష్ట్ర సాధనలో మీ భాగస్వామ్యం ఉన్నది మిమ్మల్ని తెలంగాణ ఉద్యమ నాయకులుగా మేము గౌరవిస్తాం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యమకారుల కోసం మీరు ఏం చేసిరో చెప్పండి ఉద్యమకాల కుటుంబాల గురించి మీరు ఏం మాట్లాడారో చెప్పండి ఉద్యమకాల సంక్షేమం కోసం మీరు ఏం మాట్లాడారో చెప్పండి ఉద్యమకాలకి ఇది చేయండి అని ప్రభుత్వాన్ని మీరు ఏం అడిగిరారో చెప్పండి ఉద్యమకాల కోసం మీరు ఏం కార్యక్రమాలు చేసినో చెప్పండి ఉద్యమకాల కోసం మీరు ఏం సంఘం పెట్టిరో చెప్పండి అంతేగాని అది చెప్పకుండా ఇలా వచ్చి మేము పెద్ద ఉద్యమ నాయకులము మీరెవరు ఉద్యమకాల గురించి మాట్లాడటానికంటే కేవలం ఉద్యమకాలని తమ స్వార్థం కోసం వాడుకునే స్వార్థ పరులే అంటాం ఈరోజు ఉద్యమ నాయకులుగా మీ మీద గౌరవం ఉంది మాకు మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకాలు గుర్తులేరా మీకు మీకు ఆ రోజు రాజకీయాలు కావాలి వివిధ రాజకీయ పార్టీలో పదవులు కావాలి ఉద్యమకాలు ఎటు అసలు ఉద్యమకారుల వల్లనే మీరు నాయకులు అయ్యారు ఆ రోజు మీరు నాయకత్వం వహించబట్టే ఉద్యమకారులందరూ ఉద్యమాలు చేయబట్టే జెండాలు మోయబట్టే రోడ్డున పడి పోలీసులతో లాటి దెబ్బ తినబట్టే మీరు నాయకులు అయ్యారు మీ నాయకుల త్యాగాలు ఏమున్నాయి త్యాగాలు చేసింది ఉద్యమకారులు నష్టమైంది ఉద్యమకారులు మీరు నాయకులు అయ్యారు మీరు ఉద్యమాల పేరు చెప్పుకొని మీరు పదవులు తెచ్చుకున్నారు మళ్ళీ ఈరోజు ఉద్యమకారులు చేస్తున్న ఉద్యమం ఇది ఉద్యమకారులు ఉద్యమకారు ఆత్మగౌరవం కోసం చేస్తున్న ఉద్యమం ఈరోజు మేమందరం కూడా తెలంగాణ ఉద్యమంలో జెండాలు మోసిన వాళ్ళ మేమందరం నాయకులం కాదు ఆ రోజంతా మేము చోటామోటా నాయకులమే పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఉద్యమకాల గురించి మాట్లాడకపోయిన సందర్భంలో పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఇక ఉద్యమకారులతో మాకేం సంబంధం అని మర్చిపోయిన సందర్భంలో మేము ఒక సంఘం పెట్టుకొని ఉద్యమకాల కోసం మనమే వెళ్దాం సరే మనం పెద్ద నాయకులను కాకపోవచ్చు మన తోటి ఉద్యమకాలను కూడా ఐక్యం చేసుకుంటూ ముందు పోదామని ఆ రోజు తెలంగాణ ఉద్యమకాల ఫోరం పెట్టుకొని ఉద్యమకాల ఆత్మగౌరవం సంక్షేమం ఏజెండాగా ముందుకు సాగుతున్న వాళ్ళం ఆ రోజు ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ కోసం ఉద్యమాలు చేసిన నాయకులు ఈరోజు మా జిల్లాల చైర్మన్ అయ్యరు నాయకులు అయ్యారు మా యొక్క జిల్లా చైర్మన్ ఏంటంటే ఆయనకాల ఒక వేల మంది ఉద్యమకాలు ఇలా వాళ్ళ ద్వారా తరలి వస్తున్నారు ఈరోజు ఆ రోజు జెండాలు మోసిన ఉద్యమకారులని ఈరోజు నాయకులుగా మార్చింది తెలంగాణ ఉద్యమకాల ఫోరం కాబట్టి ఆ ఉద్యమ నాయకులు కూడా ఒకటే సూచన చేస్తున్నాం మీరు ఉద్యమకారుల కోసం ఏం మాట్లాడారో చెప్పండి అంతేగాని మీ పెద్ద ఉద్యమకారులమో మీరు పెద్ద ఉద్యమకారులు మేము గౌరవిస్తాం అది అంతవరకే టూ ఫోర్టీన్ వరకే మీ చరిత్ర టూ థౌజండ్ ఫోర్టీన్ వరకే మీ చరిత్ర టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ఉద్యమకారుల కోసం మీరు ఏం చేసిరో చెప్పండి రాజకీయ పార్టీలు ఏం చేసిందో చెప్పండి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని మాకు గౌరవం ఉందని చెప్తున్నాం కేసీఆర్ గారు మర్చిపోయింది కాబట్టి కేసీఆర్ని ఓడించినాం అంతేగాని ఈరోజు ప్రతి ఒక్క సీనియర్ ఉద్యమ నాయకుడు కూడా మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మీరు ఉద్యమకారుల కోసం మీ ఎజెండా ఏం పెట్టిర్రు మీరు ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటే ఉద్యమకాల అంశం హామీ మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత దాన్ని కూడా హైజాక్ చేసి తమ రాజకీయ అవసరాల కోసం వాడుకుందామని చూస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గపు శక్తుల కుట్రలను కూడా మేము ఖండిస్తున్నాం ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే తెలియజేస్తున్నాం మీరు చేస్తారా చేయరా స్పష్టంగా చెప్పండి ఉద్యమ నాయకుడు కేసీఆర్కే ఏం బుద్ధి చెప్పినామో మీకు తెలుసు ఈరోజు కే రేవంత్ రెడ్డి గారిని మేము బదిలాడట్లే మీ పార్టీ పది కాలాల పాటు అధికారంలో ఉండాలన్నా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు గెలవాలన్నా లేకపోతే జూబ్లీసులు గెలవాలన్నా ఉద్యమకారులు మద్దతు లేకుండా మీరు గెలవలేరు అని కూడా ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిక చేస్తున్నారు ఈరోజు ప్రతి ఉద్యమకారికి ఒకటే తెలియజేస్తున్నాం తెలంగాణ తెచ్చింది మనం తెలంగాణ కోసం నష్టపోయింది మనం తెలంగాణ కోసం కష్టపోయింది మనం కానీ ఉద్యమాల పేరుతో నాయకులై అధికారం చెలాయిస్తున్న వాళ్ళు ఉద్యమకారుల గురించి మాట్లాడలేదు రేపు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఒక బలమైన గొంతుకుగా అసలు చట్టసభల్లోనే తెలంగాణ ఉద్యమకారులు ఉండాలి ఉద్యమంలో లేని వాళ్ళు చట్ట సభల్లో ప్రవేశించకుండా కూడా అడ్డుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులు తెలియజేస్తున్నాం ఎందుకంటే మా ద్వారా మీరు ప్రజాప్రతినిధులై మా ఉద్యమకారుల ద్వారా మంత్రులై మా ఉద్యమకారుల ద్వారా ముఖ్యమంత్రులై మేము బతిలాడుకోవాలా మిమ్మల్ని మా ద్వారా పదవులు వచ్చినాయి మీకు మా ద్వారా మీరు ఎమ్మెల్యేలు అయ్యారు మా ద్వారా మీ పార్టీ అధికారంలోకి వచ్చింది మరి అట్లాంటప్పుడు ఉద్యమకారుల గురించి ఆలోచించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది సరే కావచ్చు ఇవాళ టూ ఇయర్స్ నష్టపోయినా ఇంకొక టూ ఇయర్స్ నష్టపోవచ్చు కానీ రాబోయే ఎన్నికలలో మాత్రం ఉద్యమ ద్రోహుల్ని చట్ట సభల్లోకి అడుగు పెట్టకుండా కూడా మరో ఉద్యమాన్ని చేయడం కూడా మేము వెనకాడమని చెప్తున్నాం ఈరోజు ఒకటే సూటిగా చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారికి మీరు ఇరవై ఏళ్ళు అధికారం ఉండాలంటున్నారు మీరు ఇరవై ఏళ్ళు అధికారం ఉండాలంటే ఇమ్మీడియట్గా ఉద్యమకాలు ఇచ్చిన హామీల మీద స్పష్టమైన ప్రకటన చేయండి ఒక కమిటీ ఏర్పాటు చేయండి మేము చెప్పినట్టు ఉద్యమకాలు ఇచ్చిన హామీల అమలును ప్రారంభించండి లేదు మాకు అవసరం లేదు అనుకుంటే మీరు కూడా మాకు అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే మా ఆవేదనతో చెప్తున్నాం కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఉద్యమ కాడికి ఒకటే చెప్తున్నాం మనల్ని పట్టించుకొని ఈ ఉద్యమ నాయకులు మనకు అవసరం లేదు మనల్ని పట్టించుకొని ఈ రాజకీయ నాయకులు అవసరం లేదు రండి అందరం ఐక్యం అవుదాం మన వల్లనే నాయకులు చేద్దాం రేపు లోకల్ బాడీ ఎన్నికలలో ప్రతి చోట కూడా ప్రతి ఒక్క మండలంలో మన వాళ్ళు ఉద్యమకారులు వందలాది మంది ఉంటారు మరి మనందరం ఐక్యం అయితే ఏం చే ఏం చేయగలుగుతాం మనం కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఉద్యమకాడికి ఒకటి తెలియస్తూ ఎవ్వరు కూడా అధ్యపడమకండి తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటాం రాబోయే రోజుల్లో తెలంగాణలో ఒక బలమైన శక్తిగా ఉద్యమకారుల సత్తా అయ్యేది కూడా చూపెడతాం ఆ రోజు కేసీఆర్ గారిని కూడా తక్కువ అంచనా అయ్యబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఓడిపోయింది ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని మీరు తక్కువ అంచనా వేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో బాధపడేది కూడా మీరనే తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరు కూడా రాష్ట్ర కమిటీ సభ్యులకు అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నాయకులకి అదేవిధంగా మహిళా నాయకులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జస్ట్ ఇది నిన్ననే అనుకోవడం జరిగింది ప్రెస్ మీట్ అని ఇది అయినా కానీ ఒక పిలుపుతోనే ఇంతమంది రావడం చాలా సంతోషించాల్సిన విషయం త్వరలోనే గన్ పార్క్ దగ్గర పెద్ద కార్యక్రమం నిర్వహించబోతున్నాం గన్ పార్క్ దగ్గర చలో గన్ పార్క్ పెట్టుకొని వేలాది మందితో ప్రభుత్వానికి మన యొక్క ఆవేదన తెలియజేద్దామని భావిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే చెప్తున్నాం మనము సరైన ఈ సమయంలోనే మనం ఏడు సంవత్సరాలు చేసిన ఉద్యమం ఒకటి ఇప్పుడు చేసే ఉద్యమం ఒక ఎత్తు ఎందుకంటే ప్రభుత్వం కూడా చలన వచ్చిందని తెలుస్తుంది కమిటీ ఏర్పాటు చేయబోతుందని తెలుస్తుంది కాబట్టి అందరం కూడా ఇప్పటివరకు ఏ విధంగా ఐక్యంగా ముందుకు సాగినామో అదే విధంగా అందరం కూడా ముందుకు వెళ్దామని కోరుకుంటూ మరొకసారి అందరూ కూడా ఉద్యమం తెలుసుకుంటూ అమలు చేయలే ఉద్యమకారులకి చిన్నామీలను వెంటనే అమలు చేయలే ఉద్యమకారులకి చిన్నామీలను వెంటనే ఉద్యమకారుల ఐక్యత ఉద్యమకారుల ఐక్యత